M Ps forum, O B C M Ps forum కన్వీనర్గా ఆ రోజులలో I I T, I I M, All India Institute of Medical సైన్సెస్లో reservation లేదని సుప్రీంకోర్టు కొట్టేసింది. అప్పుడు మాకు దిక్కు సోచలే, ఏం చెయ్యాలి ఇక సుప్రీంకోర్టు కొట్టాక మా ఫ్యూచర్ లేదా? Talent is not anybody's property, God has given to everybody అన్న. అప్పుడు అర్జున్ సింగ్ గారు అన్న, హనుమంతరావు ఏం చేద్దామంటే ఏం చేద్దాం సార్, ఇక ఒకటే ఆల్టర్నేటివ్ పార్లమెంటు, మా అమ్మ సోనియా గాంధీ దగ్గర పోతా, మీరు కూడా రండి అన్న. మంచిదన్నాడు. మేము పోయినాం, మేడం మాకు అన్యాయం జరుగుతున్నది, మేము లోకల్ లాంగ్వేజ్లో చదివి వస్తాం, ఓరియా, తెలుగు, తమిళ్, కన్నడ, కానీ టాలెంట్ మా దగ్గర కూడా ఉన్నది, దీనికి అవకాశం ఇవ్వాలి, మీరే చేయాలంటే ఏం చేయాలంటే మేము there is no alternate after Supreme Court direction, Parliament is only alternate అన్న. ఏం చేయాలంటే why don't you put a word to Manmohan Singh, you can put a bill. నేను లాలూ ప్రసాద్ యాదవ్ను హ్యాట్స్ ఆఫ్, నాకు పూర్తిగా వెన్ను తట్టి అందరి దగ్గర తిరిగిన బిల్లు పెట్టిండు, పాస్ అయింది. ఐఐటి, ఐఐఎంలో, ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ మెడికల్ సైన్సెస్లో, ఐఐటిలో ఇంజనీర్లు అయినరు, డాక్టర్లు అయినరు. ఈ క్రెడిట్ కేవలం congress దే. ఆ రోజులలో నేను అడిగిన, అయ్యా నరేంద్ర మోడీ గారు ఒకసారి నలభై రెండు మంది, ఒకసారి అరవై నాలుగు, నాడు ఎనభై నాలుగు మంది పోయినాం. ఆయన అడిగినాం, అయ్యా మా రిజర్వేషన్ పెంచాలి, అదేవిధంగా రిజర్వేషన్ కావాలంటే కులగణన చేయాలన్నాం, కానీ మాది ఒక సెపరేట్ మినిస్ట్రీ కూడా కావాలి, ఎందుకంటే మా జనాభా ఎక్కువ ఉందంటే అది చేయలే, ఇది చేయలే. ఇవాళ క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు, జనగణన ఎప్పటి నుంచి అటు జనగణనతో పాటు కులగణన కూడా జరగాలన్నా. కానీ ఎట్టకేలకు Narendra Modi government, N D A government ఒప్పుకున్నది. సంతోషమే. కానీ ఆయన ఒకటి ఏమంటుండు, కొందరు రాజకీయం చేస్తున్నారు రాష్ట్రాలల్లో. రాజకీయం ఏముందే, ప్రజల ఆకాంక్ష మేరకు ప్రభుత్వాలు నడవాలని రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్కు నడిచిన తర్వాత ఒకటే ఆలోచన చేశాడు, we come to the power, will conduct caste wise census అన్నాడు. జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. According to their population their reservation also will be taken అన్నాడు. అదేవిధంగా నైన్త్ షెడ్యూల్ నుంచి తీసేస్తాను కూడా యాజ్ అపోజిట్ ఆయన మొన్న ప్రధానమంత్రి అయితే అయిపోతుండే. కానీ ఇవాళ వాళ్ళలో ఆలోచన వచ్చింది, నిన్నటిదానికి అయోధ్యలోనే రాముడు ఉన్నాడు, స్వాతంత్రం వాళ్ళే తెచ్చిండ్రు, ఇక మాకు అవసరం లేదు, బీసీలు ఎస్సీలు అనుకున్నారు. కానీ నరేంద్ర మోడీ జనాభాలో ఆలోచన వచ్చిందిరా బాబు. అప్పుడంటే చదువు ఎక్కువ లేకుండే ఇవాళ ప్రతి పేదవాడు గొర్రెలు కాసేటోడు, బర్రెలు కాసేటోడు, బట్టలు ఉతికేటోడు కూడా ఇవాళ చదువుతున్నాడు. మా ఆకాంక్ష ఉన్నది జనగణన చెయ్యాలన్నాడు. దానికి రాహుల్ గాంధీ మాటకు నిలబెట్టుకున్న revanth reddy ఇవాళ నూట యాభై కోట్లు శాంక్షన్ చేసి ఏది కులగణన జరిపిండా లేదా? దాంట్లో కూడా కొందరు ఆలోచన చేసి మాకు సరిగ్గా కాలేదంటే మళ్ళీ పది రోజులు పదిహేను రోజులు ఎక్స్టెండ్ కూడా ఇచ్చినాం, ఇంటింటికి పోయినాం. ఇవాళ ఆ ప్రతిఫలం వచ్చింది. దాన్ని నువ్వు రాజకీయం అంటున్నావు. ఇన్ని రోజులు నువ్వు రాజకీయం చేసినావా లేదా? ఇక లాభం లేదురా బాబు. ఈ అయోధ్య రాముడు కనిపించడు. ఈ ఎన్ని రోజులు ఈ అయోధ్యను వాడుకుంటాం. కులగన జనగణ ఎంబడి కులగన చెయ్యాలన్నాడు. నిజంగా ఇది కేవలం revanth reddy, నేను అప్పుడే చెప్పిన చేసింది ఈ భారతదేశానికి దిక్సూచి అన్నా ఇవాళ దిక్సూచి అయిందా లేదా? అదే రాహుల్ గాంధీ సందేశం తీసుకున్నాడు, అదే సోనియా గాంధీ ఆనాడు యూపీఏ చైర్పర్సన్ తీసుకున్నది. మా అందరికీ కూడా ఇవాళ రిజర్వేషన్ వచ్చింది ఐఐటి ఐఐఎంలా. ఆ అమ్మ ఆలోచన యూపీఏ గవర్నమెంట్ ఎప్పుడో చేసింది. ఇవాళ నువ్వు చేస్తున్నావు. ఈ పదేళ్లలో ఎన్నడూ చేయలే. నువ్వు ఎన్ని చేసినా ఆ క్రెడిట్ రాహుల్ గాంధీకి, ఆ క్రెడిట్ సోనియా గాంధీకే పోతుంది. ఎందుకంటే ఆ కుటుంబంలో ఉన్నది బడుగు బలహీన వర్గాలకు అభివృద్ధి చేయాలని దున్నేవాడికే భూమి అన్నది. అదేవిధంగా ల్యాండ్ సీలింగ్ ఇంప్లిమెంట్ చేసింది, బ్యాంకు నేషనలైజ్ చేసింది. కనుక నీలో మార్పు వచ్చింది. అయితే ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా గతంలో ఎన్నోసార్లు కలిసినా నువ్వు చేయలే, ఇవాళ చేసినావు. నిజంగా నాకు సంతోషం ఉంది. కానీ ఆ మాట అనేది లేకుంటే రాజకీయం చేస్తున్న రాజకీయం ఇప్పుడు నువ్వు చేసినావా లేదా? ఇది రాజకీయం కాదు, ప్రజల ఆకాంక్ష మేరకు రాహుల్ గాంధీ అన్నాడు, we come to the power, we conduct caste wise. అదే ఇవాళ ఇంప్లిమెంట్ అయింది. ఆ క్రెడిట్ తప్పనిసరిగా రాహుల్ గాంధీకి పోతుంది. అదేవిధంగా ఎవరికి revanth reddy కూడా పోతుంది. I thanks to the both Sonia Sonia Gandhi చేసినందుకు ఆమెకు, రాహుల్ గాంధీ పర్యటన చేసింది ఆయనకు, ఇవాళ revanth reddy చేసింది నేను చెప్తూ అందుగురించి ఇవాళ నాకు చాలా సంతోషం ఉంది. పదకొండేళ్ల కష్టం ఇవాళ ప్రతిఫలం అయింది. నేను నిజంగా చాలా సంతోషపడుతున్నా యాజ్ ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా. తప్పనిసరిగా ఈ కార్యక్రమం చెయ్యాలి. జనగణ ఎంబడి కులగన చేస్తేనే ఎన్డీఏ ప్రభుత్వానికి ఏమన్నా న్యాయం జరుగుతుంది, లేకపోతే న్యాయం జరగదు. తప్పనిసరిగా జరిగితే తప్పనిసరిగా అది యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి అవుతుంది. రాష్ట్రాలు ఏది ఇంప్లిమెంట్ చేయకున్నా revanth reddy చేసిండు కాబట్టి ఆయనకే ఆ క్రెడిట్ దక్కుతుంది. మొదలు చెప్పి దిక్సూచి అన్న అది అయింది. ఇవాళ మీ అందరికీ కూడా మిఠాయి తినిపిస్తారు భయ్, నేను నిజంగా చెప్తున్నా. ఇప్పుడే లడ్డు తెప్పించి మీరు మీరందరూ కూడా, ఎందుకంటే ఇట్లా చాలా మంది బీసీలు కూడా ఉన్నారా లేదా? అగ్ర కులాల కంటే బీసీలు కూడా బాగా చదువు. మా రిపోర్టర్లకు అందరినీ ఖుషి చేసేటందుకు అందరికి ఇప్పుడే మీటింగ్. ఇప్పుడు మా ఎవరు మధు యాష్కి పెడతాడు, ఆ తర్వాత మేమిద్దరం కలిసి మీకు మిఠాయి తినిపిస్తాం. ఓకే, జై బీసీ, జై బీసీ, జై B C. Thank you very much.